మామూలుగా మనిషి ఏదైనా అనుకుంటే, సాధించాలనుకుంటే దాన్ని సాధించడానికి విశ్వప్రయత్నం చేస్తాడు. కాని దానికి ఏ లోపమూ లేకుండా ఉన్నా కూడా ఎంతోమంది సాధారణ జీవితాన్ని గడుపుతారు. కాని తనకి ఒక లోపమున్నా కూడా ఆ లోపాన్ని ఏమాత్రం లెక్కచేయకుండా తన ఆశయ సాధనకు కృషి చేసి విజయాన్ని సాధించి అనేకమందికి ఆదర్శంగా నిలిచిన Sudha Chandran గారి అద్భుతమైన జీవిత కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Sudha Chandran గారు 1964లో కేరళలోని కన్నూర్లో జన్మించారు. ఆమె తండ్రి కెడి చంద్రన్, తల్లి తంగం చంద్రన్. సుధా చిన్నతనం నుంచే నాట్యమంటే ఎంతో మక్కువ చూపేవారు. తన 3 సంవత్సరాల వయసు నుంచే నాట్యం చేయడం ప్రారంభించారు. ఆమె నాట్య గురువులు ప్రముఖ నృత్య కళాకారులుగా ఉన్న చిత్ర విశ్వేశ్వరన్ మరియు కెజే సరస. Sudha Chandran గారు ఒక మంచి నృత్యకారిణిగా మారుతున్న సమయంలో ఆమెకొక దురదృష్టకర సంఘటన ఎదురైంది. 1981 మే నెలలో, అంటే తన 16వ ఏట, ఆమె తమిళనాడులోని తిరుచిరాపల్లిలో తన తల్లిదండ్రులతో కలిసి ప్రయాణిస్తున్నప్పుడు ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఆమె కుడికాలికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రారంభంలో గాయాలు పెద్దవి కానప్పటికీ డాక్టర్లు సరైన చికిత్స చేయకపోవడం వలన ఆమె కాలికి గ్యాంగ్రీన్ వచ్చింది. ఇది సుధా జీవితంలో ఒక పెను ప్రమాదంగా మారింది. కాలు తీయకపోతే ప్రాణాలకే ప్రమాదమని డాక్టర్లు హెచ్చరించారు. దీంతో ఆమె కుడికాలును మోకాలి కింది భాగం నుంచి తొలగించాల్సి వచ్చింది. ఈ సంఘటన సుధాను, ఆమె కుటుంబాన్ని తీవ్రంగా బాధించింది. నృత్యకారిణి కావాలనే తన కలలు భగ్నమయ్యాయని ఆమె భావించారు. అయితే తన తండ్రి చంద్రన్ గారు ఆమెకు ధైర్యం చెప్పారు. నువ్వు ఖచ్చితంగా నృత్యం చేయగలవు, నువ్వు నాట్యం చేయాలనే నీ కోరిక నిజం చేసుకోవచ్చు అని ఆయన అన్నారు. సుధా కూడా మానసికంగా చాలా దృఢంగా ఉండేవారు. తన కలను వదులుకోకూడదని నిర్ణయించుకున్నారు. 3 నెలల తర్వాత ఆమె కృత్రిమ కాలు జైపూర్ ఫుట్తో నృత్యం చేయడానికి ప్రయత్నించారు. కృత్రిమ కాలుతో మొదట నృత్యం చేయడం చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే కృత్రిమ కాలు సరైన బరువును మోయడానికి సరిపోదు మరియు సుధానాట్యం చేస్తున్నప్పుడు నొప్పిగా అనిపించేది. ఎంతో కష్టపడి రోజుకు 8 నుంచి 9 గంటల పాటు సాధన చేశారు. అనేక శస్త్రచికిత్సలు చేయించుకున్నారు. ఈ క్రమంలో ఆమె అనేక శారీరక, మానసిక సవాళ్లను ఎదుర్కొన్నారు. అయితే ఆమె పట్టుదల, కుటుంబ మద్దతుతో సుధా మళ్లీ నృత్యం చేయగలనని నిరూపించుకున్నారు. తన కాలుపోయిన 3 ఏళ్ల తరువాత, అంటే 1984 జనవరి 28న ఆమె ముంబైలోని సెయింట్ జేవియర్స్ కాలేజ్ హాల్లో తన మొదటి ప్రదర్శన ఇచ్చారు. ఈ ప్రదర్శన అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె అంకితభావం, దృఢ సంకల్పం గురించి అందరూ మాట్లాడటం మొదలుపెట్టారు. Sudha Chandran గారి జీవిత కథ మయూరి అనే పేరుతో సినిమాగా తీయబడింది. తెలుగులో మయూరి పేరుతో, హిందీలో నాచే మయూరిగా విడుదలైంది.
ఈ సినిమాలో Sudha Chandran గారే ప్రధాన పాత్రలో నటించి తన కథను స్వయంగా చెప్పింది. ఈ సినిమా జాతీయ అవార్డు గెలుచుకుంది. ఈ సినిమా Sudha Chandran గారికి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చింది. ఆమె కేవలం నృత్య కళాకారిణిగానే కాకుండా ఒక నటిగా కూడా ఎంతో ప్రసిద్ధి చెందారు. ఆమె అనేక భారతీయ భాషలలో, ముఖ్యంగా హిందీ సీరియల్స్ మరియు సినిమాలలో నటించారు. కహిన్ కిసీ రోజ్, నాగిన్, కలశ వంటి అనేక ప్రముఖ సీరియల్స్లో ఆమె నటించారు. Sudha Chandran గారు తన జీవితంలో ఎన్నో ఆటంకాలను ఎదుర్కొన్నారు. కానీ ఆమె ఆత్మవిశ్వాసం, పట్టుదల, కష్టపడే గుణం ఆమెను విజయం వైపు నడిపించాయి. ఆమె కేవలం ఒక నృత్యకారిణిగానే కాకుండా లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప వ్యక్తిగా నిలిచారు. ఆమె జీవితం మనకొక విషయాన్ని బోధిస్తుంది. నీకు అన్నీ ఉన్నా కూడా ఏదైనా చేయలేకపోతే అది నీ వంతు నుండి నువ్వు చేయకపోవడం వల్లనే. కాని ఏదైనా లోపం ఉన్నా కూడా ఎంతో కృషి చేస్తే అద్భుతాలు సాధించవచ్చు. ఇది Sudha Chandran గారి జీవితం మనకిచ్చే గొప్ప సందేశం.